Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సజ్జల పైనే నిఘా పెట్టిన జగన్, డిటెక్టివ్ ఎంట్రీ అందుకేనా? విషయం ఏంటి అంటే, గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే చక్కర్లు కొడతా ఉంది. ఇంతకీ ఏంటి ఆ వార్త అనంటే, తాడేపల్లి కోటలో ఒక డిటెక్టివ్ ఎంటర్ అయ్యాడట. సో ఇక్కడ sajjala ramakrishna reddy గారి గురించి కావచ్చు, లేదా అసలు తాడేపల్లిలో ఏం జరుగుతుంది అనే ప్రతి ఇన్ఫర్మేషన్ని కూడా ఆ డిటెక్టివ్ తెలుసుకొని దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేస్తున్నారు అట. సో అసలు sajjala ramakrishna reddy గారు అంటేనే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మగా భావిస్తూ ఉంటారు. పైగా ప్రభుత్వంలో ఉన్న, అంటే క్యాబినెట్లో ఉన్న అన్ని శాఖలకు సంబంధించి ఏ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలన్నా సరే sajjala ramakrishna reddy గారే మాట్లాడతారు. మరి అంత ఇదిగా చేశారు sajjala ramakrishna reddy గారి పైనే నిఘా పెట్టవలసిన అవసరం ఏంటి, ఎందుకు వచ్చింది అని అంటే, విపక్షాలు ఆల్రెడీ కొన్ని ఆరోపణలు చేసిన ఆధారాలతో సహా కూడా కొన్ని చూపించినాయి. ఏంటి అంటే, టికెట్లని ఎర్రగా చూపించి సుమారుగా 1000 కోట్ల వరకు కూడా వసూళ్లు చేశారు sajjala ramakrishna reddy గారు అని. సో దానికి బలం చేకూర్చేలాగా తాజాగా ఒక వార్త వచ్చింది కదా, అదే ప్రెస్ మీట్ పెట్టి మరి మాట్లాడారు. చిలకలూరిపేట ఇన్ఛార్జిగా నియమించబడినటువంటి మల్లెల రాజేష్ నాయుడు, అఫ్ కోర్స్ ఇప్పుడు ఆయన కాదనుకోండి, ఆయన ఏదైతే 6.5 కోట్ల రూపాయలు విడదల రజనీ గారికి ఇచ్చాను అని. సో విడదల రజనీ గారికి ఎందుకు ఇచ్చారు అని అంటే, విడదల రజనీ గారు ఆల్రెడీ కొంత అమౌంట్ని sajjala ramakrishna reddy గారికి ఇచ్చారు. sajjala ramakrishna reddy గారు 3 కోట్లు తిరిగి ఇచ్చారు అని చెప్పేసి వచ్చింది కదా ఇన్ఫర్మేషన్. సో అది ప్రాక్టికల్గా ప్రూవ్ అయినా కదా, అక్కడ ఆయన బహిర్గతంగా మాట్లాడారు. సో ఇక్కడ విడదల రజనీ గారు టికెట్ ఇప్పిస్తానని 6.5 కోట్ల రూపాయలు తీసుకుంటే అందులో కొంత sajjala ramakrishna reddy గారికి ఇవ్వాలి అని చెప్పేసి ఓపెన్ గానే చెప్పేశారు ఇక. సో ఈ విధంగా సుమారుగా 1000 కోట్ల రూపాయల వరకు జరిగింది ట్రాన్సాక్షన్స్ అని. అక్కడ మరి అది అనుమానం అంటారో వాస్తవం అంటారో ఏమై ఉంటుందో కానీ సరే, అసలు ఇక్కడ ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే జరుగుతుంది. సో ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, పార్టీనేమో గ్రౌండ్ లెవెల్ నుంచి నిర్మించుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఈ విధంగా చేసుకుంటా ఉన్నారు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారితో పాదయాత్ర ఎంతకాలం చేశారు, ఆయనకులాగా సమస్యలు ఎంతకాలం పడ్డారు, ఆయనకులాగా ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఇవన్నీ లేదు. అధికారంలోకి రాగానే వీళ్ళందరూ కూడా సరే ఆయన పరిపాలన తీరు ఎలా ఉందో ప్రక్కన పెట్టి మాట్లాడదాం, ఎప్పుడు కూడా మనం ఆడి గురించి కాదు. ఇప్పుడు ఈ విషయంలోకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు అంత కష్టపడి తను ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటే ఆ సామ్రాజ్యాన్ని వీళ్ళు ప్రక్కన నుంచి తుట్లు పొడుస్తూ ఉంటే దాన్ని బట్టి ఎలా ఉంటుంది అని చెప్పేసి అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఓ వ్యక్తిని అందుకరించి ఎంటర్ చేశారు. ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి అని అంటే, ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ఒక పేరెన్నికగన్న నేత, పెద్ద లీడరు, ఆయనకి సమీప బంధువాట. సో ఆ వ్యక్తికి ఎక్కడ కూడా రాజకీయాలతో సంబంధాలు లేవు.
కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఆయన్ని ఇక్కడ ఒక డిటెక్టివ్ లాగా ఎంటర్ చేసి అసలు ఏం జరుగుతుంది ఏంటి అని ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా తీయాలి అని చెప్పేసి. సో ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే విజయసాయి రెడ్డి గారు ఉండేవారు ఒకప్పుడు నెంబర్ 2 ఆయన. సో ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? నెంబర్ 2 కాదు. రేపు sajjala ramakrishna reddy గారి పరిస్థితి కూడా అదే విధంగా కాబోతుందేమో. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మగా ఉండేవారు. ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నియమించినప్పుడు అక్కడ కొన్ని భూ ఆక్రమణలు విపరీతంగా చేసేసారు అని, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా. సో ఈ క్రమంలో ఆ ఉత్తరాంధ్రలో ఉన్న ఎమ్మెల్యేలు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి కంప్లైంట్ చేసిన క్రమంలో ఇక ఆ తర్వాత ఆయన అక్కడ నుంచి తీసేశారు. తీసేసి కొంతకాలం అసలు స్తబ్దుగా ఉంచారు. అసలు విజయసాయి రెడ్డి గారు మీకు కనుక గుర్తున్నట్లయితే కొన్నాళ్ల క్రితం అసలు ఆయన అసలు ఎక్కడా కూడా ఆయన ఊసు లేదు, ఆయన మాట లేదు, తాడేపల్లి ఆఫీసులో ఎంట్రీనే లేదు, ఎప్పుడు ఆయన మొబైల్ పోయింది అని చెప్పి చెప్పిన సమయంలో. ఇక ఆ తర్వాత ఏదైతే నందమూరి తారకరత్న ఆయన మరణానంతరం చంద్రబాబు నాయుడు గారితో కొంతకాలం అట్లా కలిసి ఉండటం, ఇక అవన్నీ కూడా కలిసి వచ్చి విజయసాయి రెడ్డి గారిని దూరంగా పెట్టారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు చివరికి ఏం చేశారు, ఇప్పుడు నెల్లూరు ఎంపీ స్థానానికి ఆయనకి టికెట్ ఇచ్చారు. సో ఇప్పుడు ఆయన గెలిస్తే ఓకే ఎంపీగా ఉంటారు, ఓడిపోతే ఇక అంతే, సైడ్ అయిపోవటం, ఇక అట్లా ఉంది. ఇప్పుడు sajjala ramakrishna reddy గారి పరిస్థితి ఏమిటి? ప్రభుత్వ సలహాదారులుగా కంటిన్యూ చేస్తున్నారు. సో ప్రభుత్వం అయిపోయింది ఇవాళతో. సో ఆల్రెడీ ఇక టికెట్లకు సంబంధించిన వ్యవహారాలు ఇదంతా కూడా. ఇప్పుడు ఒకవేళ వైసీపీ ఓడిపోతే ఇక sajjala ramakrishna reddy గారి పరిస్థితి ఏంటి? సో అందు గురించేనేమో ఒకవేళ ముందు జాగ్రత్తగా అమౌంట్ అంతా కూడా పోగేసుకుంటున్నారని చెప్పేసి అనుమానాలు కూడా వస్తాయి కదా. సో ఇప్పుడు ఆ వ్యక్తి ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనే అంశాలన్నీ కూడా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పగించారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి అంత నమ్మకంగా ఉండటానికి ఎవరు లేకుండా పోతుంది. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని చూస్తే ఆయన అలా చేశారు, ఇప్పుడు sajjala ramakrishna reddy గారిని చూస్తే ఇప్పుడు ఇలా అయిపోయింది. సో ఇప్పుడు ఎవరు sajjala ramakrishna reddy గారికి ఈ విధంగా సహకరించడానికి కూడా మరొక ఐఏఎస్ కూడా ఉన్నారట. అందులోనే ఒక ఐఏఎస్ సజ్జల రామకృష్ణ వీరిద్దరు కలిసే ఈ విధంగా చేశారట. సో ఇప్పుడు ఇది ఈ అంశాలు బయటకు వచ్చేసరికి ఇప్పుడు ఐఏఎస్ కి సజ్జల రామకృష్ణ ఇద్దరికి ఇబ్బంది అయిపోయింది. సో ఇంకెవరున్నారు ఆయనకి తోడుగా అంటే ఇక నెంబర్ 2 స్థానంలో వైసీపీలో ఎవరుంటారు? విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ సైడ్ అయిపోయారు. ఇప్పుడు sajjala ramakrishna reddy ఇప్పుడున్న పరిస్థితి ఇప్పుడు అది అయిపోయింది. సో ఆ ఐఏఎస్ లేరు. ఇంకెవరన్నా ఉన్నారా అంటే ఒకరు వైవి సుబ్బారెడ్డి గారు, సొంత చిన్న ఆయనే కదా. సో వైవి సుబ్బారెడ్డి గారి పరిస్థితి అంటే ఆయనకి రాజ్యసభ ఇచ్చేసారు. సో ఆయన అక్కడ రాజ్యసభలో ఉంటారు. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. సో ఇప్పుడు ఇంతవరకే ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అంటే ఇక తన రాజకీయం, తన బిజీ, ఎందుకంటే రాయలసీమ మొత్తం మాక్సిమం ఆయన చూసుకుంటా ఉంటారు. సో ఆ విధంగా ఉంది పరిస్థితి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటే ఉండి వెన్నుపోటు పొడుస్తా ఉన్నారనమాట. నీ వెనకాలే ఉంటావు, నీ వెనకాలే ఉంటావు అనే ఉద్దేశం మీద అన్నట్లుగా అక్కడ వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సరే, అది అందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అని అంటే కొన్ని అంశాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. సో అసలు నిజంగానే ఏ విధంగా జరిగింది ఏంటి అనేది మాత్రం ఇంకా డీప్గా ఏదైతే ఆ యొక్క డిటెక్టివ్ ఉన్నాడో ఆయన మరి తర్వాత తర్వాత చేరేసి చివరికి ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడాలి. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఒకటి ఉంటుంది. ఇక్కడ మీకు ఎలా తెలుసు అంత డీప్గా డిటెక్టివ్ ఉన్నారు, ఇట్లా పెట్టారు, ఇట్లా జరిగింది అని అంటే, ఒకటి సోషల్ మీడియాలో వచ్చిన పోస్టు, దాంతో పాటుగా అక్కడ అంతర్గతంగా ఏదైతే తాడేపల్లిలో ఇంటర్నల్గా కొన్ని జరుగుతూ ఉంటాయి, అవి జరిగినాయి, ఎంతో కొంత లీకులు వస్తాయి కదా, ఈ విధంగా ఉంది ఈ విధంగా ఉంది అనేది. ఆ లీకుల్లో భాగంగా మనం సేకరించిన అంతర్గత సమాచారం ఇవన్నీ వెరసి ఈ విధంగా ఇక్కడ తాడేపల్లిలో జరుగుతూ ఉంది. ఇప్పుడు sajjala ramakrishna reddy గారు ఓ విధంగా చెప్పాలి అంటే ఈ టికెట్ల వ్యవహారంలో, ఈ మనీ వ్యవహారంలో మాత్రం కొంతవరకు ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారితో జరిగింది అన్నట్లుగా సమాచారం. సో అందు గురించే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరన్నా నమ్మాలి, ఎవరన్నా నమ్మకూడదు ఏంటి? ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అంటే సరే అది వేరు, కానీ టికెట్ల విషయంలో డబ్బులు వసూలు చేసుకోవడం అంటేనే అది చాలా వరకు కూడా దారుణంగా ఉండదు. ఇప్పుడు అధికారంలో ఉండగా ఏంటి అంటే నేను అది తీసుకుంటాను, నీకు ఇది తీసుకుంటాను, లేకపోతే ఇంకొకరు ట్రాన్స్ఫర్ చేయటం, లేకపోతే ఒకరు మంత్రిని చేయాలి అని రికమెండ్ చేయటం, వాటి వరకు ఒక ఎత్తు. కానీ ఇక్కడ స్వయాన పార్టీ టికెట్ల గురించే ఈ విధంగా జరుగుతుంది అని అంతర్గతంగా ఇక అది కూడా బహిర్గతం అయిపోయింది కదా. సో ఎప్పటికప్పుడు ఏదో ఒక రకంగా ఇట్లాంటివి ఏదైనా చేస్తే మాత్రం బహిర్గతం అవుతాయి. పైగా డైరెక్ట్గా sajjala ramakrishna reddy గారు 3 కోట్లు ఇచ్చేశారు అని చెప్పేసి అంటే అది ఇప్పించారా ఇచ్చారా ఏంటో కానీ మొత్తానికి ఆ రాజేష్ నాయుడు చేసిన వ్యాఖ్యలకైతే మాత్రం మొత్తానికి తాడేపల్లిలో ప్యాలెసే కదిలిపోయింది అనే టైప్లో ఉంది వ్యవహారం. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాజకీయాల సంబంధం లేని వ్యక్తిని, ఒక సమీప బంధువుని, అంటే తన బంధువులకు సమీప బంధువుని కూడా తీసుకొచ్చి పెట్టుకోవాల్సిన పరిస్థితికి అయితే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు తయారు చేశారు, ఆ స్థాయికి తీసుకొచ్చారు అన్నట్లుగా అభిప్రాయం వ్యక్తం చేయవచ్చు. ఎందుకంటే తనకి సొంత చెల్లెలు లేరు, బావ లేరు, వాళ్ళందరూ దూరంగా జరిగిపోయారు, తల్లి లేరు. సో ఇంకెవరైనా ఉంటే ఇట్లాంటి వేళల్లోనే ఓ మంచి వారిని ఎత్తుక్కోవాలి. సో ఇప్పుడు ఆ పరిస్థితి కూడా ఈ విధంగా జరిగిపోయింది కాబట్టి ఇక ముందు ముందు ఆ నెంబర్ 2 స్థానంలోకి ఎవరిని తీసుకొచ్చి పెడతారో ఏమో కానీ మొత్తానికి sajjala ramakrishna reddy గారికి అయితే మాత్రం ఆయన పైన నిఘా పెట్టడం, ఇప్పుడు ఒక డిటెక్టివ్ ఉంచడం, ఇదంతా కూడా ఒక కొంత విస్మయానికి అయితే గురయ్యామన్నట్లయితే అనిపిస్తుంది. చూద్దాం మరి ఏ విధంగా జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా sajjala ramakrishna reddy గారి పైనే నిఘా పెట్టిన సీఎం జగన్, అదేవిధంగా అందుకేనా డిటెక్టివ్ ఎంట్రీ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.